Nivetha Thomas ఈ పేరుకి పరిచయం అవసరం లేదనే చెప్పాలి. రెండు వేల పదహారులో వచ్చిన నాని జెంటల్మెన్ మూవీతో మన తెలుగు తెరకి పరిచయమైన ఈ అమ్మాయి తన అందం, అభినయంతో లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకుంది. జైలవకుశ, నిన్ను కోరి, వన్ ఎయిటీన్, బ్రోచేవారెవరురా, వకీల్ సాబ్ వంటి చిత్రాలతో ఆకట్టుకున్నారు నివేత. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన శాకిని డాకిని తర్వాత ఆమె మరే తెలుగు సినిమాలో కూడా నటించలేదు. అలాగే సోషల్ మీడియాలో కూడా ఈ మధ్య పెద్దగా యాక్టివ్గా కనిపించట్లేదు నివేత. అయితే ఈరోజు ఆమె ఒక ట్వీట్ చేశారు. ఆమె చేసిన ట్వీట్తో తన పెళ్లి న్యూస్ బయటకు వచ్చింది. ఆ ట్వీట్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది. చాలా కాలమైంది బట్ ఫైనల్లీ అంటూ హార్ట్ ఇమోజీతో ట్వీట్ చేసింది నివేత. ఆ ట్వీట్తో ఫ్యాన్స్ కన్ఫ్యూజన్లో పడిపోయారు. ఫైనల్లీ అంటే ఏంటి, పెళ్లి చేసుకుంటున్నారా, ఎంగేజ్మెంట్ అయిందా అంటూ నివేతాని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఆమె చేసిన ఆ ట్వీట్ ఏదైనా కొత్త సినిమాకి సైన్ చేసి ఉండొచ్చు అని కూడా అనుకోవచ్చు. అసలు నివేత ట్వీట్కి అర్థమేంటో తెలియాలంటే ఆమె క్లారిటీ ఇచ్చేంత వరకు ఆగాల్సిందే.